Hello friends, welcome back to our channel. దేశీయ కార్ల తయారీ సంస్థ మహీంద్రా అండ్ మహీంద్రా తన మహీంద్రా బొలెరో నియో ప్లస్ ఎస్యూవీ కారును భారత మార్కెట్లో ఆవిష్కరించింది. రెండు వేరియంట్లలో మహీంద్రా బొలెరో నియో ప్లస్ కారు అందుబాటులో ఉంటుంది. దీని ధర పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఆసక్తి గల కార్ల ప్రేమికులు ఆన్లైన్లో కానీ సమీప డీలర్షిప్ వద్ద కానీ బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్న వారికి కార్ల డెలివరీ త్వరలో ప్రారంభమవుతుంది. కమర్షియల్, కుటుంబ అవసరాలకు మహీంద్రా బొలెరో నియో ప్లస్ వినియోగించవచ్చు. థర్డ్ రోలోని ప్యాసింజర్లు రేర్ నుంచి లోపలికి ప్రవేశించవచ్చు, దిగవచ్చు. మహీంద్రా బొలెరో నియో ప్లస్ రెండు ట్రిమ్స్ పీ ఫోర్, పీ టెన్లో లభిస్తోంది. మహీంద్రా Bolero Neo plus P four trim పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షలు, మహీంద్రా Bolero Neo plus P ten పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలు. ఈ కారు నైన్ సీటర్ వెర్షన్లో లభిస్తోంది. సెవెన్ సీటర్ వెర్షన్ బొలెరోతో పోలిస్తే బొలెరో నియో ప్లస్ కారు వేరియంట్ల వారీగా ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలు లక్ష ఎక్కువ ధరకు పలుకుతోంది. మహీంద్రా Bolero Neo plus S U V car dual tone black beige interior, తొమ్మిది అంగుళాల touch screen infotainment system with Bluetooth, U S B, steering mounted controls, all four power windows, electric O R V Ms, height adjustable O R V Ms, four speaker, రెండు ట్వీటర్లు, alloy wheels, Isofix mounts, follow me head lamps వంటి ఫీచర్లు ఇందులో అందుబాటులో ఉంటాయి. సేఫ్టీ కోసం dual front air bags, reverse parking sensors with camera, A B S, E B D, central locking తదితర ఫీచర్లు ఉన్నాయి. మహీంద్రా బొలెరో నియో ప్లస్ మూడు కలర్ ఆప్షన్లు Napoli black, majestic silver, diamond white రంగుల్లో లభిస్తోంది. Mahindra Bolero Neo plus car two point two litre M Hawk diesel ఇంజన్తో వస్తోంది. ఈ ఇంజన్ గరిష్టంగా నూట పద్దెనిమిది బీహెచ్పి విద్యుత్, రెండు వందల ఎనభై ఎన్ఎం టార్క్ వెలువరిస్తోంది. సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో వస్తోంది. Mahindra Thar, Mahindra X U V seven double O, Scorpio N, Scorpio classic కార్లలోనూ ఈ ఇంజన్ వినియోగించారు. అయితే ఆయా మోడల్ కార్లకు అనుగుణంగా ఆయా ఇంజన్లకు వేర్వేరుగా విద్యుత్ ఉత్పాదకత సామర్థ్యం ఉంటుంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.